సోనియా ఆకుల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ నటి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో బిగ్ బాస్ హౌజ్లోకి వెళ్లి చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఈ షోతో ఈ అమ్మడుకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక షో నుంచి ఎలిమినేట్ అయ్యి వచ్చిన కొన్ని రోజుల తర్వాత సోనియా వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం ఈ కపుల్స్ హనీమూన్లో ఎంజాయ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. బిగ్ బాస్ బ్యూటీ సోనియా ఆకుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆర్జీవీ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ నటి. దీనితో తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ నటిగా మాత్రం మంచి క్రేజే క్రియేట్ చేసుకోలేకపోయింది. కానీ అనుకు అనుకోకుండా బిగ్ బాస్ అవకాశం వచ్చింది. Bigg Boss season eight infinity హౌజ్లో entry ఇచ్చింది. చాలా హంగామా చేసింది. ముఖ్యంగా ఈ బ్యూటీ నెగిటివిటీని సొంతం చేసుకుందనే చెప్పాలి. నిఖిల్తో లవ్ అంటూ అనేక ట్రోల్స్ వచ్చాయి. కానీ బయటకు వచ్చిన తర్వాత దానిపై వచ్చిన రూమర్స్కి గట్టిగా కౌంటర్ ఇచ్చింది సోనియా. సోనియా చాలా రోజుల క్రితమే ఓ అబ్బాయిని ప్రేమించింది. దానితో వివాహం సమయంలోనే తనకు బిగ్ బాస్లో ఛాన్స్ రావడంతో ఈ నటి వివాహం వాయిదా వేసుకొని హౌజ్లోకి వెళ్ళినట్లు సమాచారం. ఇక హౌజ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత తన ప్రియుడితో బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత ఈ బ్యూటీ ఎప్పుడూ తన భర్తతో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను షేర్ చేస్తూ నెట్టింట్లో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తాజాగా ఈ అందాల ముద్దుగుమ్మ తనకు పెళ్లై నూట ముప్పై ఏడవ రోజు గడుస్తున్న సందర్భంగా తన భర్తతో కలిసి చాలా ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. చెన్నై వెకేషన్స్ వెళ్ళిన సోనియా కపుల్స్ అక్కడ తన పెళ్లైన నూట ముప్పై ఏడవ రోజును సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దీనితో ఈ బ్యూటీ పెళ్లి రోజు నుంచి ఇప్పుడు నూట ముప్పై ఏడవ రోజు మా జీవితంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చాయి అని చెబుతూ తన భర్తతో హనీమూన్ చేస్తున్న ఫోటోలను చేసింది. ప్రస్తుతం ఇవి నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.